హాయ్ అండి, welcome to మీ Tirupathi అమ్మాయి Kalpana Suresh. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెడుతున్నాను, ఏమనుకోకండి. కొంచెం బిజీ వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయినాను. నేనేం తింటున్నా అంటే తను మార్నింగ్ నుంచి ఏం తినలేదనేసి బ్రెడ్ తింటున్నాను, క్రీమ్ బన్ను. ఇంకా ఇది ఏ వీడియో అంటే ఆయుధం పూజది, దీపావళిది. ఇదిగోండి, దీ ప్రతి సంవత్సరం చూపించిన విధంగానే పండ్లు పనోలికి అలానే కూరగాయలు కూడా తెచ్చారు. పూలు, గుమ్మడికాయలు, టెంకాయలు, నిమ్మకాయలు, బొరుగులు, శనుగులు ఇవన్నీ తెచ్చారు. ఇంకా అట్లే మార్కెట్కి వెళ్ళాడని అల్లము, టమోటాలు, కొత్తిమీర అవన్నీ తీసుకొచ్చారు మా వారు. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ వస్తుంది. చాలా రోజుల తర్వాత పెడుతున్నాను, ఏమనుకోకండి. స్వీట్స్ అయితే ఈసారి మామూలుగా సోన్ పాపిడి ఇస్తాను కదా, ఈసారి అయితే స్వీట్స్ అయితే తెప్పించాను. ముందు రోజు పోయి ఆర్డర్ పెట్టేసాను. ఇంకా వాళ్ళు రెడీ అయినాక ఫోన్ చేస్తే పోయి తెచ్చుకునేసాము. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుని ఇంక ఇవన్నీ ప్యాకింగ్ చేయడానికి అయితే కూర్చున్నాను నేను. ఇంకా బొరుగులు అవన్నీ ప్యాకింగ్ చేయాలి. ఇంతలోపల మా మ్యాక్స్ గాడు వచ్చి ముద్దులాడుతున్నాడు చూడండి. ఒక నిద్ర నిద్ర కూడా పోయి లేసాను నేను. ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసి, ఇది పాత ఇంట్లో వీడియో అండి, ఇంకా కొత్త ఇంట్లో వీడియో స్టార్ట్ చేయలేదు. నాకు టైం పాస్ అంతా వీడే అండి. ఇప్పుడు ఎవరు లేనప్పుడు వాడితోనే మాట్లాడుకుంటూ వాడితోనే ఉంటాను. ఇదిగోండి ప్యాకింగ్ అయితే చేసాను. ఒక కమలా పండు, స్వీటు, బొరుగులు, చెనుగులు, అటుకులు అన్నీ కొంచెం కొంచెం వేసేసి ప్యాకింగ్ అయితే చేసాను. బెల్లం కూడా మర్చిపోయాను, బెల్లం కూడా. ఈ విధంగా ఇంకెవ్వరు వీడియో తీసేదానికి లేదు. పెద్ద అబ్బాయి అయితే రాలేదండి పండక్కి. ఇంకా చిన్న అబ్బాయి ఇంకా ఆయన అక్కడ పనిగా ఉన్నాడు ఇంటికాడ. అక్కడంతా క్లీన్ చేస్తూ ఉన్నారు మా వారు, ఆయన పనోళ్ళంతా. ఇంకా నేనైతే ఈ పనిలో అయితే దిగేశాను. గొంతు ఇలా వస్తుందని ఏమనుకోదండి, కొంచెం జలుబు చేసి జ్వరంగా వస్తుంది. ఇంక ఈవినింగ్ అయితే అయిపోయిందండి. తర్వాత ఈవినింగ్ అంటే ఇంకా నేను ఇక్కడ పూజ కాడ దీపం కాడ రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే రెండు సామాన్లు పెట్టి మొక్కుతారు, మిగతావన్నీ ఆ ఇంటికాడే మొక్కుతారు. ఇంతలోపల ఆడోళ్ళు మా బండ్లంతా కడిగేసి పూలు పెట్టేసి అంతా సెట్ చేసేస్తారు. పూలు, నిమ్మకాయలు అవన్నీ పెట్టేశారు. మా వాడు లైట్లు వేసాడంటే చూపిమంటే చూపిస్తున్నాను.
ఇదే లాస్ట్ వీడియో అనుకుంటాను పాత ఇంట్లో. ఇంకా అన్ని కొత్త ఇంట్లో వీడియోలు తీయలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదండి. అదే చెప్పాను కదా కొంచెం పని వల్ల. ఇదిగోండి మా ఇల్లు అప్పటికైతే ఈ విధంగా ఉంది. షెల్ఫ్లు అంతా అయిపోయింది కానీ కింద గార ఏమి వేయలేదు. ఇంక ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా ఇక్కడ కూడా వచ్చి దీపం అంతా ముట్టించాను. ఇంత లోపల మా వారు వచ్చి పూలు అవన్నీ సెట్ చేస్తున్నారు. ఆడవాళ్ళంతా కడిగేసి బొట్లు పెట్టేసి అదంతా వీడియో తీయలేదు నేను, ఇంక ఇంట్లో బిజీగా ఉన్నాను అందుకే వీడియో తీయలేదు. ఇంకా ఆడవాళ్ళంతా పసుపు కుంకుమ అవన్నీ బొట్లు గంధ బొట్లు అన్నీ పెట్టి ఇక్కడ రెడీ చేశారు. మిగతావి మనం రెడీ చేసుకుంటున్నాం. నేను వచ్చి దీపం పెట్టి ఇంకా ఇక్కడ వినాయకుడిని చేసి పెట్టాను. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడిని అయితే మొక్కాలి కదా, అందుకనేసి వినాయకుడిని మొక్కుతున్నాము. ఇవి సామాన్లు కొన్నే తెచ్చినారు, కొన్ని పనికాడే ఉన్నాయి. ఒక్కొక్క పనికాడ కొన్ని కొన్ని ఎత్తుకొని వచ్చారు. అన్నీ తెచ్చి కడగాలంటే కష్టం అనేసి మళ్ళీ తీసుకెళ్ళాలి కదా, అందుకని ఆటోలో కొన్ని కొన్ని ఎత్తుకొని వచ్చారు. ఇక్కడ టెంకాయకి ఎగస్ట్రా ఉంటుంది కదా బొచ్చు, అవన్నీ తీస్తున్నారు. కొట్టేటప్పుడు నీట్గా పగలాలి కదా, మనకు అదొక సెంటిమెంట్ కదండి, టెంకాయ బాగా పగిలితే మంచిది అనేసి. అప్పుడు బాగా ఈయన లేకుండా తీసేస్తే బాగా పగులుతుంది. ఇంకా మా వారు దక్షిణం పెడతాన్నాడు వినాయకుడికి. ఎప్పుడైనా వినాయకుడికి దక్షిణం పెట్టాలి, ఏ పూజ చేసినా వినాయకుడిని చేసి. మా వారికి అదొక అలవాటు అనమాట. ఇంకా పూలు పెడతా ఉన్నాడు. ఫస్ట్ పూజ స్టార్ట్ అయిపోతే మళ్ళీ సామాన్లు ఎవ్వరు కదిలించకూడదు. ఇంకా ఆయన మా ఆయనకి అదే టెన్షను, ఎక్కడ కదిలిస్తారు ఎక్కడ కదిలిస్తారు అనేసి. తలా ఒక పని చేస్తారండి మా వర్కర్లు అందరూ. కొంతమంది రాలేదు, ఎందుకంటే పండగ కదా, వాళ్ళకి బిజీగా ఉంటారు. కొంతమంది ఊర్లకి వెళ్ళిపోయారు, అంటే బయట ఊర్ల నుంచి కూడా వచ్చే చేసే వాళ్ళు ఉండారు పని. ఇంకా వాళ్ళంతా ఊర్లకి వెళ్ళిపోయారు, అందుకని వీళ్ళే కొంతమంది ఇంకా ఉన్నారు, బయట ఉన్నారు, కొంతమంది వచ్చారు. ఒక ట్వంటీ ఫైవ్ నెంబర్స్కి గాను సెవెంటీన్ నెంబర్స్ అలా వచ్చారు. కొంతమంది అంటూ ఉంటాయి అలాంటి వాళ్ళంతా రాలేదు. ఒక బాబు దగ్గర ఇచ్చాను వీడియో తీయమని, తను యాంగిల్ యాంగిల్గా తిప్పి తీశాడు. పర్లేదులే, ఏదో ఒకటి మెమరీగా ఉండాలి అంతే కదా. ఇంతకుముందు లాస్ట్ ఇయర్లో మేము టెంకాయ కొట్టకూడదు అనేసి ఒక బాధతో చేశాను. పర్లేదు, ఈసారి మేము కూడా మా చేతులారా టెంకాయ కొట్టి పూజ అయితే చేసాము. అలానే లాస్ట్ ఇయర్ రేకులు ఇల్లు ఉన్నాయి ఇక్కడ, మీరు కావాలంటే చూడండి, లాస్ట్ వీడియోలో ఉంది, అది పాత ఛానల్లో ఉంది, కల్పన తెలుగు ఛానల్లో ఒకసారి చూడండి తెలుస్తుంది. నేనైతే సింపుల్గా రెడీ అయిపోయినాను, ఎందుకంటే పని హడావిడిలో మన మీద మనం దృష్టి పెట్టలేము, అందుకని చీర కట్టుకున్నా ఊరికే రెడీ అయ్యేసి వచ్చేసాను. శారీ కూడా సరిగ్గా కట్టుకోలేదు అనుకుంటాను. ఏం చేస్తాం, మనకంటూ సపోర్ట్ లేనప్పుడు మనమే అన్నీ చేసుకోవాలన్నప్పుడు అలానే ఉంది. అది వేరే ఇంటి పని జరుగుతూ ఉంది, ముందు రోజు వరకు కూడా ఇంటి పని జరుగుతూనే ఉంది కాబట్టి హడావిడిగా ఉందండి. ఇంకా కూడా హడావిడి తగ్గలేదు, పైన వర్క్ జరుగుతూ ఉంది. మొత్తం అయిపోయినాక ఒకసారి అయితే హోమ్ టూర్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకా సర్దుకుంటున్నాను ఇల్లు చిన్న చిన్నగా. మొత్తం సర్దుకున్న తర్వాత పైన ఇల్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం అయితే చేసి పెడతాను వీడియో కూడా. ఈ వీడియో కూడా మా పని వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు, ఏంకా ఇంకా వీడియో పెట్టలేదే, ఇంకా వీడియో పెట్టలేదే అనేసి. ఏం చేద్దాం, పని బిజీ వల్ల వీడియో పెట్టలేకపోయినాను. అంటే అక్కడ స్వీట్లు పొరుగులు మనం ప్యాక్ చేసినవి అట్లే నేను తెచ్చాను కొన్ని సోన్ పాపిడి అవి డీమార్ట్లో అవన్నీ పెట్టానండి దక్ష అది ప్రసాదంగా. మా ఆయన కర్పూరం మీద కుస్తీ పడుతా ఉన్నాడు. ఇంక నేనైతే ఫస్ట్ దీపం పెట్టేసి హారతి అయితే నేనే కొట్టేశాను. అందరికీ డౌట్ రావచ్చు మా ఆయన ఏం పని చేస్తారని. మా ఆయన మేస్త్రి పని చేపిస్తాడని. మన దగ్గర ఇరవై ఐదు మంది వరకు వర్కర్లు ఉన్నారు. తిరుపతిలో ఎక్కడైనా దగ్గరలో ఉన్న వాళ్ళకి చెప్పండి, కామెంట్ చేస్తే మా ఆయన వచ్చి వర్క్ చేస్తాడు. వీళ్ళంతా మా ఆయనకి పెళ్ళి కాక అంటే మా మామ దగ్గర చేసిన వాళ్ళే సగం మంది ఉన్నారు. ఇంకైతే ఫస్ట్ నేనే కొట్టేసాను, ఏదో ఆలోచిస్తా. అక్కడ గడ్డపార మర్చిపోయినారని మళ్ళీ గడ్డపార కూడా తెచ్చి పెడతా అన్నారు.
ఇంకా స్పీడ్లో పెట్టేశాను. ఇంకా నన్నే కొట్టమన్నాడు మా ఆయన, సరే అని నేనే కొట్టేశాను. అందరూ బాగా పగిలింది అనేసి అంటా అన్నారు. రౌండ్గా పగిలింది టెంకాయి, నాకు హ్యాపీగా అయిపోతుంది. రౌండ్గా పగిలితే మనం చేసిన పూజ సక్కంగా చేశామని అని అర్థం అంటారు. అందుకని నేను కరెక్ట్గా చేశానని అనుకుంటాను. ఇంకా ఒక్కొక్కరు టెంకాయ కొడతారు. మా ఆయనకి అక్కడ దగ్గరికి పోతే టెన్షన్ అనమాట, సామాన్లు ఆడ కదిలిచ్చేస్తారో కదిలిచ్చేస్తారో అనేసి అన్న అరుస్తానే ఉంటాడు. ఎంతసేపు స్కిప్ చేసినా ఇది లాంగ్ వీడియో అయిపోతుంది. ఇంకా సరే రెండు వీడియోలుగా పెడదాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే అని ఒక్క వీడియోనే పెట్టేశాను. స్కిప్ చేయకుండా చూడండి. మా ఇంటి ఆయుధ పూజ అంగరంగ వైభవంగా జరిగింది అనుకుంటాను. ప్రతి సంవత్సరం ఇలానే జరగాలి అని కోరుకుంటూ ఉంటాను. ఇంతకన్నా ఇంకా బాగా జరగాలి. ప్రతి సంవత్సరం వీళ్ళకి బట్టలు పెడతాము. ఈసారి బట్టలు వచ్చి గృహప్రవేశానికి పెట్టాము. అంటే ఆయుధ పూజ జరిగిన ఒక మంత్కే ఒక ట్వంటీ డేస్కే గృహప్రవేశం పెట్టుకునేసాము. మీకు అందరికీ డౌట్ రావచ్చు, ఏమక్క ఇల్లు అంతే ఉంది ఇంకా అంటే అయిపోయిందండి, అప్పటికే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఇంక గ్రానైటు ఇంకా పెయింటింగ్స్ వర్క్స్ అవే బ్యాలెన్స్ ఉన్నాయి, అయిపోయినాయి. ఇంకా అందరూ అన్నోళ్ళంతా ఒక్కొక్కరు టెంకాయ కొడుతున్నారు హారతి ఇచ్చి. మీరు ఎలా చేసుకుంటారు ఆయుధ పూజ? మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు నోములు లేకపోయినా కూడా ఇదే మాకు పెద్ద పండగలాగా ఉంటుంది. ఆ రోజు బిజీ బిజీగా ఉంటుంది. కొంతమంది నోములు నోస్తారు ఇక్కడ దీపావళి రెండో అదే దీపావళి ఫస్ట్ రోజు మళ్ళీ నోముల పండగ కదా. ఇక్కడ ఆ రోజైతే నోములు ఉండేవాళ్ళు కొంచెం బిజీ బిజీగా ఉంటారు. నేనైతే ఈ బిజీలో ఉండిపోతా. ప్రతి సంవత్సరం మా ఆయన నోముల పండగ రోజే చేపిస్తాడు. అంటే అమావాస్య వస్తుంది కదా, అమావాస్యలో పూజ చేస్తే చాలా మంచిదనేసి అమావాస్యలోనే చేస్తాము. విజయదశమికి అయితే చేస్తారు చాలామంది, కానీ విజయదశమి రోజు చేయము. మేము ఎప్పుడు చేసినా ఈ రోజే చేస్తాము. మీరు ఎప్పుడు చేస్తారో మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంతమంది టెంకాయలు కొట్టలేదు, ఎందుకంటే వాళ్ళకి అంటుందనేసి కొట్టలేదు. ఇంకా లేడీస్ కొంతమంది రాలేదు, ఉంటాయి కదా పర్సనల్ ప్రాబ్లమ్స్ అలాంటివి, కొంతమంది రాలేదు. మొత్తం ముప్పై టెంకాయలు తెచ్చామండి, ఇంకా రెండేమో మిగిలాయి అంతే.
మళ్ళీ ఈ సామాన్లు వచ్చి మళ్ళీ టెంకాయ కొట్టిన తర్వాత కదల్చాలి. ఆ రోజు నైట్ ట్వెల్వ్కి మళ్ళీ నేను మా వారు వచ్చి వీళ్ళందరూ వెళ్ళిపోయినారు. మళ్ళీ మా నేను మా వారు వచ్చి ఈ టెంకాయ కొట్టి సామాన్లన్నీ కదిల్చినాక మళ్ళీ ఇటుకరాయి ఒకటి ఎత్తుకొని వచ్చి పగలు కొడితే మళ్ళీ అప్పటి నుంచి మనం పని చేసుకోవచ్చు అనమాట. అంతవరకు సామాన్లు కదలకూడదు. ఆ టెంకాయ కొట్టిన తర్వాత కదిల్చాలి. వీళ్ళెంతో ఆప్యాయంగా పిలుస్తారు, అక్క వదిన అనేసి. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. అమ్మ అంటారు ఒకప్పుడు, ఒక్కొక్కరు పేరు పెట్టి పిలుస్తారు. అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయినోళ్ళ కన్నా ఇలాంటి వాళ్ళే మేలు అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా వాళ్ళతో కలిసిపోతానన్నమాట. మనోళ్ళలాగే మాట్లాడతాను, అన్న అనేసి అక్క అంటూ ఉంటాను. బాగా కలిసిపోతాము. ఇంకా మగవాళ్ళందరూ అయిపోయినారు, ఇంకా ఆడవాళ్ళని కొట్టమన్నాము. ఇంకా ఒక్కొక్కరు ఆడవాళ్ళు వచ్చి టెంకాయ కొడుతూ ఉంటారు. ఈ అబ్బాయి వచ్చి మనకు ఆటో తోలుతాడు. తనను కూడా టెంకాయ కొట్టమన్నాము. తను కూడా మనకి వర్క్ చేసే వాళ్ళలాగే కదా, మన పనోళ్ళని ఎక్కడ పని చేస్తామో అక్కడ తీసుకెళ్తూ ఉంటారు. ఆ అబ్బాయి ఆ మొఖాలు తీయలేదు, అదే చెప్పాను కదా, ఆ మొఖాలు తీయలేదు, కింద వరకే తీశాడు. పర్లేదు, ఏదో ఒక మెమరీగా ఉండిపోతుంది కదా నాకు అనేసి వీడియో పెడుతున్నాను. ఇంక ఇక్కడ అందరూ అయిపోయినాక తిను కొత్తగా వచ్చాడు, ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్న అబ్బాయి.
ఇంకా ఇలాగే ఇంకా ఆ ఇంటి కాడికి కూడా వెళ్ళాలి. ఇక్కడ ఫస్ట్ తీసేసి ఈ విధంగా ఎన్ని సంవత్సరాలుగా అంటే కనీసం ఫిఫ్టీన్ ఇయర్స్గా తిరుపతిలో చేస్తున్నారు.
ఇంకా గుమ్మడికాయ, టెంకాయ, నిమ్మకాయ దిష్టిలు అయితే తీస్తున్నారు.
అంతకుముందు చెన్నైలో మా వారు వర్క్ చేసేవాడు పెళ్ళి కాకముందు.
పూజ అంతా అయిపోయింది.
పెళ్ళైనా కూడా కొన్ని ఏళ్ళు అక్కడ చేశాడు. తర్వాత తిరుపతికి వచ్చినాక మళ్ళీ ఇక్కడే చేస్తున్నాము. పదహైదు సంవత్సరాలుగా ఇదేలాగా మా ఇంట్లో ఆయుధ పూజ అయితే ఇలా జరుగుతుంది. కొంతమందితో స్టార్ట్ చేసాము, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు. ఇంకా డెవలప్ అవ్వాలని మీరు మనస్ఫూర్తిగా దీవించండి.
మధ్య మధ్యలో స్కిప్ చేసి పెట్టచ్చు. అప్పటికి కొన్ని కొన్ని క్లిప్పులు మిస్ మిస్ చేసాను. ఇంకా మొత్తం మిస్ చేస్తే బాగుండదు కదా అనేసి ఇంకా అన్నీ పెడుతున్నా. ఎందుకంటే అందరూ బయటే ఉన్నారు చెప్పాను కదా, ఇంట్లో కొంతమంది బయట కొంతమంది, అందరూ ఇప్పుడు బయట వచ్చేస్తున్నాంలేండి, దిష్టి తీస్తున్నారు కదా. అందరూ అయితే టపాసులు కాలుస్తున్నారు, మేమైతే ఈ పూజలో హడావిడిగా ఉన్నాము. తర్వాత కాల్చాలి. అప్పటికి ఈ సంవత్సరం తేలేదులేండి, కొన్నిగానే తెచ్చాము. అది కూడా పిల్లలకి ఇంట్రెస్ట్ లేదన్నాడు, అందుకని తేలేదు. మా హోమ్ టూర్ కావాలంటే కామెంట్ అయితే చేశారంటే నేను హోమ్ టూర్ పెడతానండి. ఇంకొన్ని వీడియోస్ ఉన్నాయి, కొన్ని వీడియోస్ పెట్టేసిన తర్వాత హోమ్ టూర్ పెడతాను ఖచ్చితంగా. హోమ్ కావాలి నాన్న మ్యాక్స్, హోమ్ కావాలి. ఆ మ్యాక్స్ గాడు వచ్చి వీడియో ఎడిటింగ్ చేస్తా అంటే వాడు మాట్లాడతాడంట. ఇంక ఇంటికాడికి అయితే వచ్చేసాము. ఓ నాన్న అన్నను పిలువు అంటే ఇక్కడ రెండు సామాన్లే పెట్టి మొక్కుతాము, ఇంకా మనం మొక్కాలి గట. ఫుడ్ అయితే క్యాటరింగ్ ఇచ్చేసామండి, ఎందుకంటే ఇంకా ఇంట్లో చైన్ కాదండి నా వల్ల అనేసి అన్ని పనులు చూసుకోవాలి కదా. అదే ఇంటి వర్క్ జరుగుతుంది కాబట్టి కొంచెం బిజీ అని. మామూలుగా అయితే నేనే వంట చేస్తాను. మన వర్క్ చేస్తారు కదా ఆడవాళ్ళు ఒక ఇద్దరిని ముగ్గురిని పెట్టుకొని వాళ్ళంతా కట్ చేయిస్తా అంటే నేనే వంట చేస్తాను. కానీ ఈసారి మాటికి క్యాటరింగ్ ఇచ్చేసాము. ఏమేమి చేసి ఏం చేసేసాము అని కూడా చూపిస్తాను. అక్కడైతే అందరూ టెంకాయలు కొడతారు, ఇక్కడ ఎవరులే, మా వారన్నా లేదా నేనన్నా కొట్టేస్తాము. మిగతా అంతా అక్కడ జరిగినట్లే పూజ. అంటే ఇంట్లో సామాన్లు అన్నీ కూడా ఉన్నాయి కదా అందుకనేసి. ఈ ఇల్లు నాకు చాలా మెమరీస్ వచ్చాయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ ఇంట్లో నన్ను రోజులు హ్యాపీగానే ఉన్నాము, ఏ ఇబ్బంది లేదు. కానీ ఇల్లు చాలదు, ప్లస్ సొంత ఇల్లు కట్టుకోవాలి అనేసి ఒక దీంతోనే ఇల్లు మారాల్సి వచ్చింది. అసలు ఇల్లు మారుతాము అని కల్లో కూడా అనుకోలేదు. లెవెన్ ఇయర్స్ ఉన్నాము ఆ ఇంట్లోనే. చిన్న పిల్లలప్పుడు వచ్చాను, ఇప్పుడు పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. అన్ని రోజులు ఆ ఇంట్లో ఉన్నాను. ఆంటీ మా హౌస్ ఓనర్స్ కూడా, ఆంటీ వాళ్ళు కూడా నాకంటూ ఏ ఇబ్బంది పెట్టలే, నేను వాళ్ళని ఏ ఇబ్బంది పెట్టలేదు. నా సొంత ఇల్లు ఎలానో అలానే చూసుకుంటూ ఉన్నాను. ఇంకా లాస్ట్లో వచ్చేటప్పుడు వాళ్ళు ఫీల్ అయ్యారు, నేను ఫీల్ అయ్యాను. ఇంకా ఈ విధంగా మా వారైతే హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడుతా అన్నాడు.
ఇప్పుడైతే ఫ్రీగా ఉందని ఇప్పుడు అయితే వీడియో ఎడిటింగ్ చేస్తే వీడు మ్యాక్స్ గారు నిద్రపోయేవాడు లేసి వచ్చి మా నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోతూ ఉంది ఫ్రెండ్స్. మనకి ఏం వర్క్ చేసినా అది ఆయుధంతో సమానం కాబట్టి మన ఇంట్లో వర్క్ చేసే పని పనిచేసే ప్రతి ఒక్క వస్తువు ఆయుధంతో సమానం కాబట్టి అవన్నీ పెట్టి మొక్కాలండి. ప్రతి ఒక్కరు ఇలా చేస్తారో చేయరో అయితే నాకు తెలియదు. మేమైతే ప్రతి సంవత్సరం ఇలానే చేస్తూ ఉంటాము. ఇంకా ఈ విధంగా ఇక్కడ పూజ జరుగుతూ ఉంది. ఇంకా సారీ అండి, చెప్పాను కదా ఫీవరు, అయినా ఈరోజే కుదిరింది వీడియో ఎడిటింగ్ చేయడానికి కూడా. ఇంకా అన్ ప్రతి సంవత్సరం ఇలానే చేస్తూ ఉంటాము. ఇంకా ఇక్కడ గుమ్మడికాయ, నిమ్మకాయ, అదేలాగా కొబ్బరికాయ అంతా ఇంటి లోపలికి వెళ్ళి అంతా తీసుకొని వస్తారు. ఇంక ఇక్కడ బండ్లు ఉన్నాయి కదా బయట, బయట కూడా బండ్లకు కూడా తీస్తారు, ఇంటికి తీస్తారు. అలా చే తీస్తే దిష్టి అంతా పోతుందని అమావాస్య అమావాస్యకి కూడా ఈ విధంగా దిష్టి తీసుకోవచ్చు. మేమైతే నెల నెల తీపిస్తూనే ఉంటాము. మా ఊరు టపాసులు పెట్టుకొని వెయిటింగు. ఇక్కడ పూజ అవుతానే టపాసులు పెట్టాలని. ఒకప్పుడు కారు, ఆటో అన్నీ ఎన్నో బండ్లు పెట్టేవాళ్ళము. ఇప్పుడు కొన్ని కొన్ని తగ్గిపోయినాయి, కారు లేదు, ఇప్పుడు మాది అమ్మేసాము. ఆటో ఇంకా మా తమ్ముడు వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళిపోయారు, వాళ్ళు తనిగా చేసుకుంటా ఉన్నారు. ఇంకా బండి వచ్చి మన దగ్గర వర్క్ చేసి ఆయన పెట్టారు ఇంకో బండి. మాకుండే రెండు బండ్లు అయితే పెట్టేసినాము.
ఎంత జరిగినా మా పెద్ద అబ్బాయి లేదని కొరత బాధ అయితే ఉండాది. పండగ అంటే అందరూ ఉండి చేసుకోవాలి. ఇంకా మా అత్త రాలేదు, ఆమె ఇంటికాడ అక్కడ చూసి దీపం పెట్టుకోవాలి ఇంట్లో అనే సెంటిమెంట్తో. మా వాడు పెద్దోడు ఇంకా టూ డేసే ఇచ్చారు మమ్మీ లీవు, అందుకని ఆయన రాలేదు. ఏదో ఒక బాధ, ఇంకా తప్పదు. కొన్ని కొన్ని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అనుకుంటే మనం కొన్ని అయితే సర్దుకుపోవాలి అన్నట్లు ఉన్నాము. మా పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఎక్కడా వదలలేదు, అలాంటిది పెద్దోడిని వదిలేసి ఉన్నామంటే చాలా గ్రేటు. ఇంకా గుమ్మడికాయ అయితే కొట్టేశారు, టెంకాయ అయితే కొట్టేసినారు. ఈ వీడియో వేరే అన్న తీస్తున్నాడు, మధు అన్న అనేసి. ఇంకా ఇక్కడికి మా పూజ అయితే సమాప్తం. ఇంకా భోజనాలు పెట్టి వీళ్ళంతా భద్రంగా వాళ్ళ ఇంటి ఇంటికి చేరిస్తే అక్కడికి మా బాధ్యత అనేది తీరిపోతుందన్నమాట. ఎందుకు అట్లా అంటున్నానో కొంతమందికి అయితే అర్థమై ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఇంకా సరే, ఇంక వీడికైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా అక్కడికి ఎందుకు వెళ్తున్నాడు, అక్కడ అచ్చుముద్రలు వేయలేదంట, అందుకు మా ఆయన అరిస్తే అప్పుడు పోయి వేస్తా ఉన్నాడు. ముగ్గులంతా ఆడవాళ్ళు వేసేసినారు.
ఈ అన్న పేరు బాబన్న, ఎన్నో ఏండ్లుగా మన దగ్గర పనిచేస్తూ ఉన్నారు. వీడియో లోపల తీస్తూ ఉన్నారు అని దండం పెడతా అన్నాడు. ఇంకా చేతులు కడుక్కొని ఇంకా భోజనాలకైతే రా రావాలి. ఆ పిల్లోడు ఇంతసేపు వీడియో తీసింది మనకి. ఈ ఎలివేషన్ కట్టడానికి సార్వా వేసాము. ఇప్పుడు ఇంట్లో కూడా వచ్చి నెల ఒకటిన్నర నెల అయిపోయిందిలేండి. డిసెంబర్ ఆరో తేదీ మా గృహప్రవేశం జరిగింది. యాక్చువల్లీ ట్వెల్వ్ జరగాల్సింది ఆరు జరిగింది. ట్వెల్వ్ వచ్చి మంచి రోజు లేదు, ఆరో తేదీ అయితే చాలా మంచిగా ఉన్నింది ఆ రోజు. ఇంకా అక్కడ పెట్టిన ప్రసాదం బొరుగులు ఉన్నాయి కదా, అందరికీ ప్రసాదంగా పెడుతున్న స్వీట్లు అవన్నీ. ఎన్ని బాధలున్నా నవ్వుతూ ఉండాలి నాకు తెలిసినట్లయితే. మనకెన్నో కష్టాలు వస్తూ పోతుంటాయి, కానీ మన మూతిలో చిరునవ్వు మాటికి అలానే ఉండాలనుకుంటా నేనైతే. ఏదో మూతి ఉమ్మని పెట్టుకోవడము, అలా ఉండడం ఇలా ఉండడం అయితే నాకు చేత అయితే రాదు. కానీ ఇల్లు కట్టాలంటే చాలా ఇబ్బందులు పడ్డామండి, చాలా బాధలు పడ్డాం. అందరితో పక్కన అక్కన అందరితో కూడా చాలా ఇబ్బందులు. అబ్బా ఇల్లు ఇంకోసారి కట్టగలుగుతామా అన్నంత ఫీలింగ్ అయితే వచ్చేసింది. నేనైతే కొంచెము బాధ ఎక్కువే. మా ఆయన అయితే ఇలాంటివి ఎన్నో కట్టుంటాడు కాబట్టి ఆయన అయితే అంత ఇబ్బంది పడడు. కానీ ఆయన కూడా ఇబ్బంది పడి నైట్లో నిద్ర ఉండదు, ఎన్నో ఆలోచనలు ఎన్నో ఉంటాయి కదా. ప్రస్తుతానికి మన ఇంట్లో వచ్చి పనుకున్నాక చా అవన్నీ మర్చిపోతాము. ఆ గృహప్రవేశం రోజే ఆ ఫీలింగ్స్ అనేది వేరేగా ఉండింది. ఎన్నో ఏండ్ల నుంచి నేనైతే ఎప్పుడెప్పుడు అనుకునేదైతే నెరవేర్చుకున్నాము. ఇంకా పిల్లల్ని చదివించుకుంటే సరిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ వెళ్ళిపోయినారు. భోంచేసి గిఫ్ట్లు ఇచ్చి అవంతా వీడియో అయితే తీయలేదు, ఓపిక లేక టైం లేక ఎవరికి కుదరలేదు. ఏమేమి తెప్పించాను అనేసి హోటల్ ఫుడ్డే ఏమేమి సింపుల్గానే తెప్పించినాను. అవి ఏమేమి తెప్పించానో చూపిస్తాను ఫ్రెండ్స్. మిక్చరు నాన్ వెజ్ తిన్న వాళ్ళకి, చికెన్ కర్రీ, సాంబార్, రైస్, రసం,
సింపుల్ పూజ. కొంతమంది నోములు నోచుకునే వాళ్ళు అన్నం తిన్నారు, అది సాంబారు తెప్పించాము. మిగతా వాళ్ళు చికెను. సింపుల్గానే చేస్తాము ఈసారి. వచ్చేసారి మా ఇంట్లో కొత్తగా గ్రాండ్గా చేయాలి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎలా ఉన్నాను, ఏం చేస్తాం, మీరందరూ ఎలా జరుపుకున్నారు? ఈసారి టపాసులు కాల్చలేదు, అంత ఓపిక కూడా లేదు. ఓకే, ఇంకా తినేసి నేను కూడా నాన్ వెజ్ తిన్నాను ఈరోజు. నేను కూడా తినేసి వాళ్ళు మా ఆయన బాబాయ్ ఇంకా బయట పోయి ఉన్నారు, వచ్చినప్పుడు తీసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.